హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel Maa Devi Vlogs. So friends, నేనైతే ఇప్పుడే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన. ఈరోజు శనివారం. సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి అనమాట. సో ఇప్పుడైతే మా పాప దగ్గర కూర్చున్నా నేను. అది చూడు, మా చిన్న పాప, ఇది మా చిన్న పాప. మా పెద్ద పాప స్కూల్కి రెడీ అయిపోయింది, స్కూల్కి వెళ్తుంది అనమాట. ఏం తింటున్నాము? బిక్కిలా? ఏది చూపెట్టు బిక్కిలేవి. అమ్మ, ఏం బిక్కిలు రావి? ఏం బిక్కిలు? గుడ్ డే చి మేరీ గోల్డ్ అను, మేరీ గోల్డ్. ఇవేం చెట్లు ఒకసారి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెట్లు ఏమంటారు చూడండి ఒకసారి. ఈ రెండు చెట్లు అయితే మా ఇంటి దగ్గర పెంచుతున్నాము, చాలా రోజుల నుంచి ఉన్నాయి. అక్కడే పెట్టాము చెట్లు, అవి అక్కడ ఉంటాయి అనమాట. చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎట్లా ఉంది అట్మాస్ఫియర్ అంతా ఇక్కడ ఎట్లా ఉంది చూడండి. అవో మేము ఉండే ఇల్లు ఇక్కడ. ఇక్కడ మా పాప స్కూల్ ఉంటుంది అనమాట. ఇది స్కూల్, అది స్కూల్. మా పాప చదువుకుంటా, పెద్ద పాప అదే స్కూల్లోకి వెళ్తాను అనమాట. సో సాటర్డే కదా, పొద్దు పొద్దునే స్పోర్ట్స్ డ్రెస్లో వచ్చిరన్నమాట పిల్లలంతా. ఏమైంది? బేకరీ కట్ట, బేకరీ వీడియో చూసింది ఇప్పుడు. సో బేకరీకి పోదామంటుంది. ఇప్పుడు వద్దు, నేను డ్యూటీ నుంచి వచ్చాక పోదాం బేకరీకి. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు నాన్న, అప్పుడు రాత్రికి పోదాం, రాత్రికి పోదాం, రాత్రికి పోదాం. ఇప్పుడు వద్దు, నైట్ పోదాం. నేను డ్యూటీ నుంచి వచ్చినాక పోదాం బేకరీకి. డ్యూటీ లేదు లేదు, పడతావు పడతావు, అమ్మ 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 పడుతుందిరా పడుతుందిరా చిన్న పాప. అమ్మ వద్దు ఇప్పుడు బేకరీకి వద్దు, పొద్దున రాత్రికి పోదాం, రాత్రికి వచ్చినాక పోదాం, రాత్రికి పోదాం. వద్దు వద్దు ఇప్పుడు వద్దు నాన్న, వద్దు, డ్యూటీ టైం అయింది. నాకు టైం ఎంత అయింది కూడా, 9 అవుతుంది. నాకు డ్యూటీ టైం అవుతుంది, ఇప్పుడు బేకరీకి పోదాం అంటుంది. వద్దమ్మా, నాకు డ్యూటీ టైం అయింది కదా, వచ్చినాక పోదాం, నైట్ వచ్చినాక పోదాం బేకరీకి. ఇప్పుడు ఈమె ఇట్లానే ఏడుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా తీసుకెళ్ళేదాకా వినదు. సో ఈవినింగ్ అయితే తీసుకెళ్తా వచ్చిన తర్వాత బేకరీకి, సరేనా? బాయ్, ఈవినింగ్ పోదాం, ఈవినింగ్ తెచ్చుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ నేను మా పిల్లలతో అయితే బేకరీకి వచ్చినాను. సో నేను డ్యూటీ నుంచి ఇంటికి రాగానే మా చిన్న పాప బిక్కిల్ బిక్కిల్ అని అడిగింది అనమాట. అంటే ఏదో తినిపెట్టమని అడిగింది. సో అందుకని ఈ పిల్లల్ని తీసుకొని నేను బేకరీకి అయితే వచ్చిన. ఇక్కడ ఈ ఉండే పాప మా పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట, పక్క రూమ్లో ఉంటుంది. సో ఇక్కడైతే మేము ముగ్గురము మా పిల్లల్ని తీసుకొని అయితే బేకరీకి వచ్చినాను. సో మా పక్కనే ఉంటుంది బేకరీ. సో ఆ బేకరీకి అయితే వచ్చినాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు అడిగింది కొనించాలని చెప్పేసి అంటే చూపించారు అనమాట. ఇది దిల్ పసంద్ తీసుకోమన్నారు. సో దిల్ పసంద్ తీసుకొని ఆ ముగ్గురము ఇంకా బయటకు వెళ్ళిపోదామంటే మా చిన్న పాప లేదు లేదు ఇక్కడ కూర్చొని తిందామనింది అనమాట. సో అందుకని ఇక్కడే మా బేకరీ పక్కనే ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడే బేకరీలో వెళ్ళి తిన్నామన్నమాట. ఇంకా మా పాపకి ఇట్లా బేకరీలో వచ్చి తినాలంటే చాలా ఇష్టము. సో చిన్నపిల్లలకు ఉంటుంది కదా ఏదైనా ఇష్టం చాలా. సో అందుకని అయితే వాళ్ళ ఇష్టం ఎందుకు కాదన్నది అని చెప్పేసి నేను బేకరీకి అయితే తీసుకొని వచ్చిన అనమాట. చూడండి అక్కడ పక్కన కూర్చుంది మా పెద్ద పాప. ఇంకా మా చిన్న పాప అయితే హ్యాపీగా తినేస్తుంది. ఆమెకు చాలా ఇష్టం ఇట్లా బేకరీలో కూర్చొని తినాలని. సో ఈ పాప కూడా మంచిగా తింటుంది, వాళ్ళతో పాటు ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట వీళ్ళందరూ. ఇంటి దగ్గర ఉంటుంది. సో డేలో మొత్తం నేను డ్యూటీకి వెళ్ళిపోతా కదా, సో ఆ టైం అంతా ఈ పిల్లలతో ఆడుకుంటారు అనమాట. వీళ్ళు ముగ్గురు ఇంటి దగ్గర ఆడుకుంటారు.
తిను. దెబ్బ కొట్టిందా?
సో ఫ్రెండ్స్, మా ఛానల్ కూడా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి అయితే లైక్.